Revanth Reddy తెలంగాణలో చచ్చిపోయిందనుకున్న కాంగ్రెస్ను పైకి లేపి విజయ తీరాలకు చేర్చిన నాయకుడు. కేసీఆర్ లాంటి అపర రాజకీయ చాణక్యుడిని మట్టకరిపించి సీఎం పదవి చేపట్టిన నేత. ఇందుకే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా Revanth Reddy పేరు ప్రతిష్టలు సంపాదించారు. ఇండియన్ మోస్ట్ పవర్ఫుల్ లీడర్స్లో ఒకరిగా ఎదుగుతున్నారు. ప్రముఖ వార్తాపత్రిక the Indians express వెల్లడించిన జాబితా ద్వారా ఇది మరొక్కసారి రుజువైంది. అత్యంత శక్తివంతమైన భారతీయుల్లో Revanth Reddy చోటు దక్కించుకున్నారు. ap cm Jaganmohan Reddy కంటే Revanth Reddy 15 స్థానాలు ముందున్నారు. క్రికెటర్ విరాట్ కోహ్లీ కంటే కేవలం ఒక్క స్థానం కింద మాత్రమే ఉన్నారు. ఈ లిస్టులో ఎవరెవరకు స్థానం దక్కిందో ఒక లుక్కేద్దాం.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా ఇండియన్స్ ఎక్స్ప్రెస్ దేశంలోని 100 మంది మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ జాబితాను విడుదల చేసింది. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, క్రీడాకారులు, నటీనటులు ఈ జాబితాలో ఉన్నారు. తాజాగా విడుదల చేసిన లిస్టులో ఎప్పటిలాగే ప్రధాని నరేంద్ర మోదీ అత్యంత శక్తివంతమైన భారతీయుడిగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, మూడో స్థానంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఉన్నారు. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్కు 5వ స్థానం దక్కింది. 6వ స్థానంలో UP dynamic CM Yogi Adityanath ఉన్నారు. మొదటి 10 స్థానాలలో దాదాపు బీజేపీ పెద్ద నాయకులందరికీ పేర్లు ఉన్నాయి. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ 16 స్థానంలో ఉండగా సోనియా గాంధీ 29, మల్లికార్జున ఖర్గే 36, ప్రియాంక గాంధీ 62 స్థానాల్లో ఉన్నారు. మమతా బెనర్జీ రాహుల్ గాంధీ కంటే ఒక్క స్థానం ముందు ఉంటే 15 స్థానాలు ఉన్నారు. ఇక తెలంగాణ సీఎం Revanth Reddy 39వ స్థానంలో ఉన్నారు. కింగ్ కోహ్లీ 38వ స్థానంలో ఉంటే Revanth Reddy ఒక్క స్థానం వెనుక ఉన్నారు. ap cm YS Jaganmohan Reddy మాత్రం 56వ స్థానంలో ఉన్నారు. అయితే Revanth Reddy కంటే జగన్ 15 స్థానాల వెనుక ఉన్నారు. మరోవైపు అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ 10వ స్థానంలో ఉంటే రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ 11 స్థానాల్లో ఉన్నారు. నీతూ అంబానీ 26 స్థానంలో ఉన్నారు. మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా 49 స్థానంలో ఉన్నారు. National security adviser Ajit Doval 17వ స్థానంలో ఉన్నారు. ఇక మహేంద్ర సింగ్ ధోని 58, రోహిత్ శర్మ 68, అసదుద్దీన్ ఓవైసీ 78, ఆలియా భట్ 79, దీపికా పదుకొనే 87, అమితాబ్ బచ్చన్ 99 స్థానంలో ఉండగా 100వ స్థానంలో రెజర్లు వినేష్ ఫోగట్ ఉన్నారు. ఇంకా ఈ లిస్టులో పలువురు కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, న్యాయమూర్తులు, సినీ కళాకారులు, క్రీడాకారులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు చోటు సంపాదించుకున్నారు.